గాజువాక ఆటోనగర్ సమీపంలో ఉన్న చెట్టవానిపాలెం గ్రామంలో నివాసం ఉన్న డొప్ప శ్రీను ఇంట్లో ప్రస్తుతం భక్తుల ఆరాధనలకు కేంద్రమవుతుంది. వారాహి అమ్మవారి విగ్రహం నవరాత్రుల శుభపర్వదినాలు పురస్కరించుకొని అమ్మవారు ప్రతిరోజు ఒక్కో శక్తి అవతారాలతో భక్తులకు దర్శనమిస్తున్నారు. కోరికలు తీరుస్తారని విశ్వసించే వారాహి అమ్మవారి భక్తి విశ్వాసంతో చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారిని దర్శనం పొందుతున్నారు. ఉదయం నుండే పూజా కార్యక్రమాలు, హారతులు, భక్తుల ప్రదక్షిణలు శ్రద్ధాభక్తులతో సాగుతున్నాయి. ఈ అమ్మవారి దర్శనం కేవలం ఒక ఆధ్యాత్మిక అనుభూతికే కాకుండా గ్రామస్తులకు ఐక్యతను, శక్తిని చాటే సంకేతకంగా మారింది.
మలుపు తిరగబోతుందో తెలియదమ్మా నాకు. నా చేతిలో రెండు వందల యాభై రూపాయలు ఉన్నాయి. రెండు వందల యాభై రూపాయలతో కూడా ఈ సామాన్లు ఎలా తేవాలి, ఎలా పూజించాలని బాధపడ్డానమ్మా. ఈవిడ అంటూనే ఉంది, అక్క డబ్బులు చాలు, నా దగ్గర డబ్బులు లేవు, డబ్బులు లేవు అని అంటే ఈ రెండు వందల యాభై రూపాయలతో కూడా నూట యాభై రూపాయలు బజార్ అయిపోయిందమ్మా.
ఇవన్నీ
యాభై రూపాయలు మిగిలిన యాభై రూపాయలు ఇంటికి వచ్చానమ్మా. అదొక విచిత్రం. ఇలా విచిత్రాలు జరిగాయమ్మా.
అంటే ఆ అమ్మ కావాలని మీతో పూజలు చేయించుకుంటున్నారు.
కావాలని ఆ, చేయించుకుంటున్నది ఆవిడ.
చేయించుకుంటుందమ్మా.
అంటే ఇక్కడ గ్రామ ఇక్కడ గ్రామంలో ఉన్న
ఎవరో ఒకరు స్పాన్సర్ చేస్తున్నారు.
మె-
వ్యక్తులందరికీ నేను ఉన్నాను, గ్రామంలో నేను ఉన్నాను,
ఆ అమ్మ మహిమ చూపించాలనేసి వచ్చి ఉంటుందమ్మా ఇక్కడికి.
వచ్చింది
అమ్మవారే వచ్చారు. మరి
అదమ్మా, నేను మాత్రం చిన్నప్పటి నుంచి కూడా అమ్మవార్ల మీద అబద్ధం చెప్పుకోను, గొప్పలు చెప్పుకోను, ఉన్నది చెప్పుకుంటాను.
వచ్చింది ఆవిడ,
గ్రామ దేవతలు కూడా కల్లోకి వస్తారు, వెళ్తారు, మాట్లాడుతుంటారమ్మా. జరగబోయేది కూడా ముందుగా చూపిస్తారు నాకు ఎవరికైనా. అది ఎవరు ఏ ఆ ఇప్పుడు మీకు జరగాల్సింది ఒక కళ్ళ రూపంలో చూపిస్తారమ్మా.
అంటే మీ మీద పరిపూర్ణ ఆవిడ శక్తి ఉంది, మహిమలు ఉన్నాయి.
చూపించేస్తుంది ఆవిడ.
అదమ్మా ఇలా జరుగుతుందమ్మా.
ఓకే,
కో
మరి ఇక్కడ ఇక్కడున్న గ్రామ గ్రామవాసులకి ఎలా చెప్తారా? అమ్మవారు ఆల్రెడీ దర్శనం ఇస్తున్నారు కాబట్టి అందరూ వచ్చి
శుక్రవారం శుక్రవారం గద్దె వేసారు.
అందరూ మన ప్రజలందరూ కూడా రావాలి, చట్టవానిపురం గ్రామం రావాలి, చుట్టుపక్కల గ్రామాలు రావాలి.
పేరు రావాలి.
అనుకోకుండా వారాహి మాత పూజ చేశా నేను ఊహించుకుంటా అమ్మవారు రోజుకో దర్శనం ఇస్తుంది. ప్రజలందరూ వచ్చి నవరాత్రులు అమ్మ దర్శనం చేసుకొని అమ్మకు పాత్ర అవుతారని, కష్టాలు సుఖాలు అన్ని పాలిస్తుంది, చూస్తాది. మీరు ఎవరు ఏం పెట్టొద్దు, ఏం తేవద్దు, పసుపు కుంకుమ తెచ్చుకోండి చాలు. ఇదే నేను కోరుకున్నాను. ఒక పూల మాల అమ్మకి, ఇవే నాకు ఇష్టం చిన్నప్పటి నుంచి కూడా. అమ్మవారికి పూల అలంకరణ, పసుపు కుంకుమ, ఇదే నా కోరిక. నా జీవితం ఎలా మలుపు తిరుగుతుందో అని తెలియజేయడానికి అమ్మ ఈ రోజు ఇక్కడికి వచ్చి కొలువై ఉన్నది. నా ముందు ముందు ఏం జరుగుతుందో నాకు తెలియదు, నేను చెప్పలేను. కాబట్టి ప్రజలందరూ రావాలని కోరుకున్నాను. గ్రామ పెద్దలు కూడా నన్ను గుర్తించాలి. నేను మనం చేసుకున్నాను అందరికీ కూడా. నేను బయటికి చెప్పుకోను, వచ్చి దర్శించాలి అందరూ కూడా. అది.
తల్లి అందరికి ఫస్ట్ రోజు నుంచి కూడా నిదర్శనం తల్లి ఆవిడ ఉగ్ర రూపంలోంచి బయటికి వస్తున్నారు.
thank you అండి.
ఆ రూపం మాకు కనిపిస్తున్నారు. మేము పూజ చేస్తుంటే, అభిషేకం చేస్తుంటే ఆ రూపం అలా వస్తుంటే మేము చాలా ఇంకా హ్యాపీగా ఉండి మా పిన్నికి అన్ని జరిగాయి.
హ్యాపీగా నేను ఆనందంతో చేస్తున్నాను.
మా పిన్ని గారికి ఆవిడ
అన్ని అన్ని అనుకున్నా అన్ని మీరు
అనుకున్నా జరుగుతున్నాయండి, అనుకున్న వెంపల్లోనే జరుగు ఒకటి ఒకటి జరుపుకొస్తున్నాయండి.
అన్ని ఆవిడ ఒకటి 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 కొంచెం కొంచెం జరుగుతుంది,
కోరికలు
మా కోరికలు కలుగుతున్నాయి.
కోరికలు నెరవేరుతున్నాయి.
నెరవేరుతున్నాయి,
నిరాశతో ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఆనందంతో ఉన్నాం.
అదే చాలా బాధతో ఉన్న వాళ్ళం కూడా ఇప్పుడు కొంచెం ఇది అవుతుంది.
తేరుకుంటున్నారు, నుంచి
నేనైతే త్రీ ఫోర్ డేస్ నుంచి నేను వస్తున్నాను.
మీకు ఆరోగ్యం గురించి ఏమైనా మ- అద్భుతం జరిగిందా అని అంటున్నారు.
నేను ఆరోగ్యం కోసం ఆరోగ్యం కోసం వస్తున్నాను.
ఆ, జరిగింది.
ఈ తొమ్మిది రోజుల్లో నేనైతే మెట్లు దిగలేను, ఎక్కలేను కూడా.
బట్ అమ్మవారు అమ్మ మీకు ధైర్యం, శక్తి వచ్చేస్తాం వచ్చేస్తాం
అమ్మవారు కొంచెం ఇస్తున్నారనమాట.
ఫోన్ ఆపండి.
ఆవిడ అద్భుతాలన్నీ మీ మీరు పరిపూర్ణంగా ఉన్నాయి అయితే.
అద్భుతాలన్నీ మేము అనుకున్నవి జరిగితే ఆ తల్లికి మరి మేము మా రుణం తీర్చుకుంటాము.
ఈవిడ అసలు ఎటు కదలేని కూర్చున్న పరిస్థితి అమ్మా, కానీ ఇక్కడికి వచ్చి కూర్చుని పూజ చేస్తుందంటే ఆవిడకి విచిత్రంగా ఉంటుందట.
చెప్తున్నాను.
మరి విచిత్రం మరి మహిమే కదా.
అసలు నేను రాను, అడగండి.
మీరు చెప్పండి అమ్మా.
అలాగే అమ్మవార్లందరినీ కూడా నా నమస్కారము. తర్వాత ప్రతి ఒక్క మానవుడికి కూడా శత్రువుకంగా వస్తుంది అమ్మవారు, తల్లి అనుగ్రహిస్తుంది. ఎవరికి ఏ కోరిక కావాలన్నా తీరుస్తుంది. ఈ భాగంలో కూడా అందరూ కూడా ఆమోదించి అమ్మవారిని కొల్లందుకి పసుపు కుంకుమతో ఆనందం ఇవ్వనందుకి రావాల్సింది కోరుతున్నాము.
Thank you అండి, thank you so much.